Friends, Telangana Public Service Commission నుంచి ఒకటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రూప్ థర్డ్ సర్వీసెస్కి సంబంధించి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఇది అఫీషియల్ వెబ్సైట్, ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ లింక్లో గ్రూప్ థర్డ్కి సంబంధించి సర్వీసెస్ రిక్రూట్మెంట్లో ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. దీనిపై మీరు క్లిక్ చేయండి అఫీషియల్ వెబ్సైట్లో. ఇక్కడ ఈ విధంగా మనకు వెబ్ నోట్ అయితే కనిపిస్తుంది. ఈ web note Telangana Public Service Commission Hyderabad నుంచి వచ్చినటువంటిది. Group third services general recruitment notification రెండు వేల ఇరవై రెండులో వచ్చింది, ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై రెండవ తారీఖు రోజు. ఎవరైతే గ్రూప్ థర్డ్కు అప్లికేషన్ చేసిరో వాళ్ళకు ఫైనల్గా ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఇక మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు, రిక్రూట్మెంట్ అయిపోయే వరకు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మీరైతే ఇది ఫైనల్. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నుంచి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు, రెండు మూడు నాలుగు ఐదు ఆరు తారీఖులు ఈ ఐదు రోజులైతే మనకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఇందులో ప్రతిది కూడా ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. ఇందులో చూసుకుంటే మనకు ఇక్కడ candidates are also directed to go through the following instructions. ఇక్కడ ఒక మనకు దాదాపుగా మనకు ఒక తొమ్మిది ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ తొమ్మిది ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఎడిట్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇందులో ఈచ్ అండ్ ఎవ్రీ ఎంట్రీ మనం ఆన్లైన్ అప్లికేషన్లో ఏవైతే ఎంట్రీ చేసినామో అవన్నీ కూడా కరెక్షన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఎడిట్ ఆప్షన్ అనేది మళ్ళీ ఇవ్వరు. ఇది ఒకసారి ఇప్పుడు ఇచ్చిన ఈ ఫైవ్ డేస్ లోపలనే మీరు ఎడిట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే తర్వాత అయితే మళ్ళీ అవకాశం అయితే ఉండదు. ఎడిట్ చేసిన తర్వాత ఎడిట్ చేసిన తర్వాత ఖచ్చితంగా కరెక్టెడ్ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఏదైతే ఎడిట్ చేసారో ఆ ఎడిట్ చేసిన అప్లికేషన్ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అదే ఫైనల్ అప్లికేషన్ ఫామ్ అయితే అవుతుంది. ఈ కరెక్షన్ చేసేటప్పుడు ఎప్పుడైతే కరెక్షన్ చేస్తారో ఆ కరెక్షన్ చేసేటప్పుడు సంబంధిత రిలవెంట్ సర్టిఫికెట్స్ ఖచ్చితంగా ఎస్ఎస్సి, ఆధార్ కార్డు ఎట్సెట్రా. ఇక మనకు ఏదైతే అప్లికేషన్లో నేమ్ కానీ, జెండర్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, కమ్యూనిటీ కానీ, నాన్ క్రిమిలేయర్ కానీ, ఈ విధమైన డాక్ ఈ డీటెయిల్స్ ఏవైతే ఎంట్రీ చేస్తారో దీనికి సంబంధించిన డాక్యుమెంట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఇక అందులో ఖచ్చితంగా అన్నీ చెక్ చేసుకొని ఆరో ఇన్స్ట్రక్షన్ చూడొచ్చు. Name, gender, date of birth, community, non creamy layer status, P W D category, disability percentage, scribe, com compensatory time requirement, local status, sports details etcetera ఇవన్నీ కూడా ఖచ్చితంగా అయితే చెక్ చేసుకోండి. తర్వాత ఇక డిజబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో పీడబ్ల్యూడి కానీ ఈ విధమైన క్యాండిడేట్స్ ఉంటే ఆ క్యాండిడేట్స్ అపెండిక్స్ త్రీ ఫిలప్ చేసి అప్లోడ్ చేయాలి. ఫార్టీ పర్సెంట్ కంటే లెస్ ఉంటే, నలభై శాతం కంటే తక్కువ ఉన్న వాళ్ళు అపెండిక్స్ త్రీని అప్లోడ్ చేయాలి. ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే సదరం సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్లో మాత్రమే ఇవి కంప్లీట్గా ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఇంకా ఖచ్చితంగా ఇక్కడ last point, it is informed that only P W D candidates who upload the valid appendix third Sadaram certificate as on the last date of edit option would be consider for providing scribe compensatory time. మొత్తానికైతే పీడబ్ల్యూడికి సంబంధించి ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళేమో అపెండిక్స్ టూను అప్లోడ్ చేయాలి. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఫార్టీ పర్సెంట్ కంటే ప్లస్ ఉంటాయి, మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్ ఉంటే సదరం సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మీరు పీడిఎఫ్ను అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఇప్పుడు ఈరోజు వచ్చిన అప్డేట్ ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ థర్డ్కి సంబంధించి. ఇలాంటి మంచి మంచి అప్డేట్ను మన ఛానల్లో చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, అది కూడా నొక్కండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.